హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్ అనమాట. గుడ్ మార్నింగ్ అని ఇప్పుడు చెప్తున్నాను ఏంది అంటున్నారా? నేను ఇంతకు ముందే అది వీడియో చేశాను, ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఇది సెట్ dosa. బెంగళూరులో దీన్ని సెట్ dosa అంటారు, మన సైడ్ వచ్చి ఊతప్పం అంటారనమాట. దీన్ని కొంచెం లైట్గా dosa పిండి కొంచెం లైట్గా పులుసున్నా పులవకపోయినా పర్వాలేదన్నమాట. ఇలా వేసుకొని తింటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. క్యారెట్, ఆనియన్స్ ఇవన్నీ. ఇది వచ్చి నా ఇనప పెనం అనమాట. నేను నాన్ స్టిక్ వాడను, ఇలాంటి పెనమే యూస్ చేస్తానన్నమాట. ఇది చాలా బాగా వస్తాయండి దీంట్లో దోశలు, ఎర్రగా కూడా బాగా వస్తాయన్నమాట. దీని సీజనింగ్ నేను ఇంకోసారి చూపిస్తాను. ఇది ఆల్రెడీ వాడేసింది ఈ పెనం అనమాట, ఇనప పెనము. ఇలాంటి వాటిల్లో తింటే హెల్తీగా ఉంటుందన్నమాట. నాన్ స్టిక్లో dosa ఎట్లా ఉంటుందంటే కాసేపటికి పోసిన కాసేపటికి ఏమవుతుందంటే అది కొంచెం ఎండిపోయినట్టు ఉంటుంది dosa. దీంట్లో మాత్రం బాగుంటుంది. చూడండి నా dosa ఇలా అన్నమాట. ఆనియన్స్ బాగా కొంచెం చిన్న చిన్నవిగా కట్ చేసుకోవాలన్నమాట. చాలా చిన్నవిగా కట్ చేసుకొని లైట్గా ఇవంతా చల్లుకోవాలన్నమాట. తర్వాత చిల్లీ, క్యారెట్ అనమాట. క్యారెట్ క్యారెట్ తురిమేసి ఇట్లా వేసేసుకోవాలా. ఇలా వేసేసుకొని తర్వాత పచ్చిమిర్చి చిన్న ముక్కలుగా చేసుకోవాలండి. చాలా సన్నగా కోసుకోవాలి, సన్నగా కోసుకోవాలి, అసలు తెలియకూడదు, మన పంటి కింద కూడా పడకూడదు, అంత సన్నగా కోసుకోవాలన్నమాట. ఇప్పుడు అట్లా అదిమేయాలన్నమాట. అట్లా అదిమేస్తే చాలా బాగుంటాయి. పొడి కానీ దీంట్లోకి ఏదైనా వేసుకొని తినచ్చు, చాలా బాగుంటాయండి. ట్రై చేయండి మీరు కూడా. అంటే మనకు ఈవినింగ్ స్నాక్స్గా కూడా యూస్ చేయొచ్చు దీన్ని. ఇట్లా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి దోశలు, బాగుంటాయి. రోజు dosa ఉత్త దోశే కాకుండా ఇలా కూడా ట్రై చేయండి, ఎమ్మీగా ఉంటాయి. పిల్లలు కూడా చాలా బాగా తింటారు. పచ్చిమిర్చి పచ్చిమిర్చి వేయకుండా పిల్లలకి కూడా మనం ఇలా పెట్టచ్చు అనమాట. క్యారెట్, ఆనియన్ ఇవి వేసి పెట్టచ్చు అనమాట, చిల్లీ లేకుండా. ఇంకా ఏమన్నా కావాలంటే నువ్వులు అలాంటివి కూడా వేసుకోవచ్చు, హెల్తీగా బాగుంటాయి అన్నమాట. ఇక్కడ మామూలుగా ఇవి సెట్ dosa అంటారు వీటిల్ని. ఇట్లా ఆనియన్స్, క్యారెట్, చిల్లీ ఇవన్నీ వేసి ఇస్తారనమాట, బాగుంటాయి. ఇంకా ఏమన్నా కావాలన్నా మీరు యాడ్ చేసుకోవచ్చు దాంట్లో. నేనైతే ఇలా చేస్తుంటానండి dosa పిండితో మిగిలినప్పుడల్లా. మీరు ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఫస్ట్ టైం కానీ నా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. చూడండి పొడి, ఇది శనగల పొడి అనమాట. శనగల పొడిలోకి చాలా బాగుంటుంది. నీకు మీకు ఈ వీడియో పెడతాను, శనగల పొడి అనమాట. ఇది అన్నంలోకి, దోశలోకి, దేంట్లోకైనా తినచ్చు అనమాట. చాలా బాగుంటుంది ఈ పొడి. మనం కానీ ఇది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టేసుకుంటే ఇంకా ఎప్పుడైనా అవసరానికి మనకు యూజ్ అవుతుందన్నమాట.